నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో అధికారాన్ని దక్కించుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు లోక్ స‌భ ఎన్నికల్లో కూడా సత్తా చాటాలని తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తుంది. అయితే శాసనసభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు కూడా సాధించినటువంటి కొన్ని లోక్ స‌భ స్థానాల పరిధిలో కొంత విపక్ష పార్టీలుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ అలాగే బీజేపీ కంటే తక్కువ ఓట్లు లభించినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఉత్తర తెలంగాణలో కొన్ని చోట్ల ఇలాంటి ఫలితాలే వచ్చాయి. రాష్ట్రంలో 17 లోక్ స‌భ నియోజకవర్గాల్లో కూడా ఎంఐఎం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హైదరాబాద్ మినహాయిస్తే మిగిలిన 16 స్థానాలకు కూడా 9 చోట్ల కాంగ్రెస్, 7 చోట్ల బీఆర్ఎస్ ఆధిక్యం కూడా లభించినటువంటి పరిస్థితి. అయితే ఆధిక్యం లభించని చోట బలమైనటువంటి అభ్యర్థులను రంగంలో దింపాలన్న ఆలోచనతోటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యూహంగా కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా కొంత కొత్త వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందన్న చర్చ గాంధీ భవన్లో వినిపిస్తుంది. అయితే ఆదిలాబాద్ నుంచి ఆదివాసీ వర్గానికి చెందినటువంటి ఓ వైద్యురాల్ని రంగంలో దింపే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆమె వైద్య సేవల ద్వారా గ్రామాల్లో మంచి పేరు గడించారని, ఆమె కుటుంబానికి కూడా మంచి పేరుందని కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరో టీచర్ పేరు కూడా ప్రధానంగా పరిశీలనకు వచ్చినట్టుగా చెప్తున్నారు. అయితే వైద్యురాలి వైపే కొంత మొగ్గు చూపే అవకాశం ఉన్నట్లు కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే ఈ లోక్ స‌భ నియోజకవర్గం పరిధిలో బీజేపీ కంటే బీఆర్ఎస్ 17,000 ఓట్ల ఆధిక్యత వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే కాంగ్రెస్కి రెండు పార్టీల కంటే కూడా 2 లక్షల ఓట్లు తక్కువ వచ్చినటువంటి నేపథ్యం ఉంది. అయితే దీంతో ఆదిలాబాద్ పైన కొంత ఎక్కువ దృష్టి కేంద్రీకరించినట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు ఆదిలాబాద్లో ఆయన ఇంద్రవల్లిలో సీఎం రేవంత్ కూడా అక్కడి నుంచి ఎన్నికల శంఖారావం పూరిస్తున్నటువంటి పరిస్థితి. గిరిజన స్మారక స్తూపం కూడా ఏర్పాటు చేయబోతుంది. అయితే మల్కాజ్గిరి లోక్ స‌భ స్థానం పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ స్థానాలు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. రెండో స్థానంలో నిలిచినటువంటి కాంగ్రెస్ కంటే దానికి 3.5 లక్షల ఓట్ల ఎక్కువగా వచ్చినటువంటి నేపథ్యం. అయితే ఈ లోక్ స‌భ స్థానం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో గెలిచినడం కాకపోవడంతో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా దక్కించుకోవాలని కూడా కాంగ్రెస్ పార్టీ పట్టుదలతో ఉంది. వ్యాపారవేత్త అయినటువంటి ఓ మాజీ ఎమ్మెల్యేని కూడా రంగంలో దించే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మరో జిల్లా నుంచి కూడా గతంలో వేరే పార్టీ తరఫున గెలిచి ఆయనకు వ్యాపారాలన్నీ కూడా గ్రేటర్ పరిధిలోనే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. అయితే సికింద్రాబాద్ లోక్ స‌భ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఒక్క స్థానం కూడా లభించలేదు. అయితే మొత్తం ఓట్లలో 1,80,000 ఓట్లు తక్కువగా వచ్చాయి. ఎక్కడ నుంచి అనిల్ కుమార్ యాదవ్ పేరు ఇప్పటి వరకు పరిగణలో ఉన్నా కూడా మరో బలమైనటువంటి అభ్యర్థి దొరికితే మార్చే అవకాశాలు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. అయితే నిజామాబాద్ లోక్ స‌భ సెగ్మెంట్ పరిధిలో విషయం తీసుకుంటే అక్కడ మూడు పార్టీలకు కూడా ఓట్లు పోటాపోటీగా వచ్చినప్పటికీ కూడా కాంగ్రెస్ కంటే 9,000 ఓట్లు బీఆర్ఎస్కి ఎక్కువగా వచ్చాయి. ఇక్కడ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేరు దాదాపుగా ఖరారైనట్లు చెప్తున్నారు. అయితే చేవెళ్లలో కాంగ్రెస్ తరఫున పోటీ చేసి తక్కువ ఓట్లతో తేడాతో ఓడిపోయినటువంటి విశ్వేశ్వరరెడ్డి ప్రస్తుతం బీజేపీలోనే ఉన్నారు. ఆయన తిరిగి వచ్చే అవకాశం లేదని భావిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరో పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధిని చేర్చుకొని అక్కడి నుంచి పోటీ చేయించే ఆలోచనతో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఇక గాంధీ కుటుంబం నుంచి కూడా కొంత సోనియా, ప్రియాంక గాంధీలో ఒకరిని ఖచ్చితంగా ఖమ్మం నుంచి లేదా భువనగిరి నుంచి పోటీ చేయించడానికి కూడా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే అనేక సమావేశాల్లో రెజల్యూషన్స్ పాస్ చేసి కూడా అధిష్టానానికి పంపించినటువంటి పరిస్థితి. సో ఇక రాహుల్ గాంధీ కేరళలోని వయనాడు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నందున మరికొకరు దక్షిణాది నుంచి పోటీ చేయడానికి కూడా కొంత ఆసక్తి చూపకపోతే కొత్త అభ్యర్థులను కూడా ఎంపిక చేసే అవకాశం కూడా ఉంది. సో ఇక నల్గొండ నుంచి జానారెడ్డి లేదా ఆయన కుమారుడు పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు మహబూబాబాద్ నుంచి కూడా బలరాం నాయక్, పెద్దపల్లి నుంచి ఎమ్మెల్యే వివేక్ కుమారుడు వంశీ, అట్లాగే జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్కు కూడా కొంత ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చర్చ ఇవాళ ప్రధానంగా గాంధీ భవన్లో వినిపిస్తోంది. మరి నల్గొండ టికెట్ ఇస్తామని గతంలో పటేల్ రమేష్ రెడ్డికి హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆయనకు ప్రత్యామ్నాయం ఏమి చూపుతారనే చర్చ వినిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పటేల్ రమేష్ రెడ్డి విషయంలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున అన్యాయం జరిగిందనే చర్చ క్యాడర్లో ఉంది, లీడర్లో కూడా ఉంది. సో ఇక ఏం చూపుతారో కూడా చూడాల్సినటువంటి అవసరం. అయితే ముందుగానే రాజ్యసభ ఎన్నికలు రానందున నల్గొండ విషయంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా జరిగే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే మెదక్ నుంచి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పేరు వినిపిస్తోంది ప్రధానంగా. గత ఎన్నికల్లో పటాన్చెరు టికెట్ చివరిలో తప్పించుకున్నటువంటి నీలం మధు ముదిరాజ్ పేరును కూడా కొందరు ప్రతిపాదిస్తున్నట్లు కూడా కొంత పార్టీలో చర్చ జరుగుతుంది. సో ఇక కరీంనగర్ నుంచి హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి వైపు కూడా మొగ్గు ఉన్న మరికొన్ని పేర్లు కూడా కొంత పరిశీలిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. సో ఇక మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి పేరు దాదాపుగా ఖరారైనట్లే అని కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతుంది. సో ఇక ఫార్మా కంపెనీకి చెందినటువంటి జీవన్ రెడ్డి పేరు వినిపిస్తున్నా ఆయన మరో రకంగా వినియోగించుకోవాలని కూడా పార్టీ వర్గాలు కొంత భావిస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. సో ఇక నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి లేదంటే కనుక మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సంపత్ కుమార్ కూడా కొంత మెండుగా అవకాశాలు ఉన్నాయని కూడా పార్టీలో చర్చ జరుగుతుంది. సో ఇక వరంగల్ స్థానానికి పలువురు పోటీ పడుతున్నప్పుడు కూడా ఇంకా ఎవరి వైపు కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక క్లారిటీకి రాలేదని తెలుస్తుంది. మొత్తం మీద చాలా నియోజకవర్గాల్లో ఇలా కొత్త వాళ్లకు కొంత ప్రోత్సహించే విధానం రాహుల్ గాంధీ ఖచ్చితంగా కొత్త వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి వాళ్ళని కొంత తీసుకొచ్చి పార్లమెంటు బరిలో నిలపాలన్నది కూడా కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ఎత్తుగా తెలుస్తుంది. మొత్తం మీద పార్లమెంటు మెజారిటీ పార్లమెంట్ స్థానాలు గెలవాలన్న లక్ష్యంతో మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడైతే ఓట్లు తక్కువగా వచ్చే ఆ చోట్ల కొంత ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. For more videos please watch hashtag.